సభ్యులు ఒకరు అడిగారు అధ్యక్ష, సబ్జెక్ట్ టీచర్స్ కావాలి అని. ఎస్ అధ్యక్ష, విద్యా నాణ్యత ప్రమాణాలు పెంచాలంటే, విద్యా విద్యా ప్రమాణాలు పెంచాలంటే మనకు సబ్జెక్ట్ టీచర్స్ తోటి పాఠాలు చెప్పించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ప్రస్తుతం మనకు ఓన్లీ ఎస్జిటి టీచర్స్ అంటే సుమారు వన్ టు ఫైవ్ క్లాసెస్ తీసుకుంటే పద్దెనిమిది సబ్జెక్టులు ఉన్నాయి. పద్దెనిమిది సబ్జెక్టులు మనం ఎస్జిటి టీచర్స్ అందరి అన్ని మ్యాథ్స్ అతనే, ఫిజిక్స్ అతనే, సైన్స్ అతనే, తెలుగు, ఇంగ్లీష్ అన్ని సబ్జెక్టులు ఎస్జిటితో చెప్పించడం వల్ల నాణ్యత ప్రమాణాలు ఎలా పెరుగుతాయి అధ్యక్ష? That is the reason why we have gone for this foundation school concept. ఈ ఫౌండేషన్ స్కూల్ కాన్సెప్ట్ వల్ల నాడు నేడు ద్వారా ఏవైతే ఈ యొక్క స్కూళ్ళ ఆధునీకరణ చేపట్టడం జరిగిందో అది వృధా అయిపోయినాయి, ఆలోచన లేదు, మేము దాని గురించి పట్టించుకోలేదు, ఆ స్కూళ్ళన్నీ మూతపడుతున్నాయి అని చెప్పి గౌరవ సభ్యులు చెప్తా ఉన్నారు. ఈరోజు వారికి సభాముఖంగా మీ ద్వారా ఈ సభలో ఉన్న సభ్యులందరికీ తెలియజేయడం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఈ విషయం మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క ఫౌండేషన్ స్కూల్స్ ద్వారా ఎక్కడా కూడా ఏ స్కూల్ కూడా, అది ప్రైమరీ స్కూల్ కానివ్వండి, అప్పర్ ప్రైమరీ స్కూల్ కానివ్వండి, హై స్కూల్ కానివ్వండి, ఏ స్కూల్ కూడా మూతపడదు, ఏ ఒక్క టీచర్ ఉద్యోగం కూడా పోదు. ఇది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, వారు తెలుసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇక్కడ మెర్జర్ ఆఫ్ స్కూల్స్ కాదు అధ్యక్ష, గౌరవ సభ్యులు తెలుసుకోవాల్సింది it is merger of classes. A school కూడా మూతపడదు. We we are not merging the schools, we are only merging the classes. ఎందుకు క్లాసెస్ మెర్జ్ చేయాలనుకుంటున్నాం అంటే, ఈ యొక్క సబ్జెక్ట్ టీచర్స్ ఏవైతే మరి వారు చెప్పడం జరిగి వారు అడుగుతా ఉన్నారో సబ్జెక్ట్ టీచర్స్, ఆ సబ్జెక్ట్ టీచర్స్ను మేము ఇవ్వాలంటే ఈ optimum utilization of resources is very important. ఈ మానవ వనరుల్ని చాలా జాగ్రత్తగా మనం మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీంట్లో ఈ నాన్ ఈ యొక్క విద్యా ప్రమాణాలు పెంచే ఈ యొక్క ప్రక్రియలో ఈ యొక్క ఎడ్యుకేషన్ స్టేక్ హోల్డర్స్ టీచర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. టీచర్స్.